ఇప్పుడు పూర్ణచంద్రరావు గారిని, రాజమండ్రి నుంచి వచ్చిన పూర్ణచంద్రరావు గారిని తెలియజేస్తారు.
అందరూ రాజమండ్రి
రాజమండ్రి వాళ్ళు పెద్దవాళ్ళండి.
పెద్దలు.
కూర్చోండి.
పూర్రాజు గారు పొట్టైనా నేను పొట్టైనా.
నేను బయటకు వస్తాను, తను చెప్తారు.
పొట్టు పొడుగు ఏమి లేదండి పెద్దలు.
ఆన్లైన్ ఉంది.
మీ అంత తోపులు కాదులేండి.
కూర్చోండి
రబ్బర్ తల కూర్చుని బొద్దుగా కూర్చుంటాను.
దగ్గరలా.
సబ్జెక్ట్ ఒక సబ్జెక్ట్ చదివాను, అటు ఇటు బయటికి వెళ్ళాం. అలా ఉంచుకోండి. అవతార్ మెహర్ బాబాకి.
బాబా की జై.
నేను పర్సనల్ విషయాలు కానీ ఇంకోటి కానీ జరిగిన సన్నివేశ సంఘటనలు ప్రతి వాళ్ళకి ఉన్నాయి, అవేం చెప్పను. శక్తి యొక్క స్వరూపం, శక్తి అంటే ఏంటి, శక్తి ఎక్కడి నుంచి బయలుదేరి వచ్చింది, అది ఎలా పనిచేస్తుంది మన దగ్గర, ఈ సృష్టిలో ఎలా పనిచేస్తుంది శక్తి అనే సబ్జెక్టు చెప్తాను. నిన్న నగర సంకీర్తన చేసామండి. దాదాపు 100 మందికి దగ్గర దగ్గరగా వచ్చారు. 60, 70, 80 మంది పైన ఉంటారు. అదైతే సినిమాలో బ్రహ్మానందం ప్యారిస్ వెళ్తాడు, షూ ఏదో దొంగతనం చేస్తే ఆడు పోలీసు వాళ్ళు కంప్లైంట్ చేస్తే పరుగులు తీస్తాడు, మొత్తం ప్యారిస్ అంతా తిరిగి వచ్చేస్తాడు. వచ్చి ప్యారిస్ ఇంత ఇంత పొడుగుందా అని అడుగుతాడు తెలుగు సినిమా మొత్తానికి. అలాగా మల్లేపల్లి చూడటానికి ఏదో రోడ్డు మీద కనపట్టలేదు, నిన్న మాకు కనిపించింది. 2, 3, 3లో రెండో వంతు తిరిగేసాం, ఇంకో ఒక వంతు ఉండిపోయింది. అక్కడికి 3.5 గంటలు పట్టేసింది. ఒక్కొక్కరికి కాళ్ళు లాగడాలు ఒకటి కాదు, అయినా సరే అంత తిరిగినా సరే కాళ్ళు నొప్పుల్లో చేతి ఏం లేవు, బ్రహ్మాండంగా ఉన్నాం, హ్యాపీ. ఇప్పుడు బాబా గారు కార్యక్రమం చేస్తే
ఆయన లేదా మీలోనే ఆయన
నాలో ఏంటి ఎవ్రీథింగ్ ఆయన ఉన్నదే ఆయన.
అది అది
కాబట్టి శక్తి యొక్క విశేషం గురించి చెప్పుకుందాం. నువ్వు అటు ఇటు ఎవరిని తీసుకెళ్తే చెప్పలేము.
వారు కొత్త వారిని దర్శనం అది చేయించుకోవాలండి. వారి కార్యక్రమం వారిది, మీ కార్యక్రమం మీది.
ఏమో మరి నాకు భోజనం చేసేటప్పుడు వెనకాల నుంచి ఉంటారు వచ్చి సీటు కోసం, అప్పుడే భోజనం చేయబుద్ధి ఇది.
కాదు, తప్పదండి మరి కొన్ని అడ్జస్ట్ అవ్వాలి.
అలాగే ఇప్పుడు శక్తి గురించి చెప్పుకుంటున్నాం. అత్యంత దివ్యశూన్యమైన పరాత్పర పరబ్రహ్మ స్థితిలో చైతన్యము, శక్తి, నేనెవరు అనే ప్రశ్న అంటే లహరు, ఓం బిందువు నిక్షిప్తంగా ఉన్నాయి. ఇది పరాత్పర పరబ్రహ్మ స్థితిలో చైతన్యము, శక్తి, ఓము అన్నీ ఉన్నాయి.
భగవంతునిలో ఉద్భవించిన నేనెవరు అనే ప్రశ్న చైతన్యంతో కలిసి శక్తి యొక్క సహాయంతో ఓం బిందువు ద్వారా వ్యక్తమై భౌతిక జగత్తుగా పరిణమించుతున్నది. ఈ జగత్తు వ్యక్తం కావడానికి అతి ప్రాధాన్యమైన పాత్రను వహించింది ఈ శక్తియే. ఈ శక్తి అనంతుడైన భగవంతునికి సంబంధించినదే. పరాత్పర పరబ్రహ్మ స్థితిలో నిగూఢంగా ఉన్నటువంటి ఈ దివ్యశక్తిని గురించి పూర్వం వేద ఋషులు గానం చేస్తూ ఉండేవారు. దీనినే పరాశక్తి లేక ఆదిశక్తి, లేదా ఇంగ్లీష్లో అయితే ప్రిమోర్డియల్ ఎనర్జీ అంటే కాస్మిక్ ఎనర్జీ. ఈ శక్తి యొక్క ప్రకోపం చేతనే సృష్టి అంతా పురోగమిస్తున్నది. పంచభూతాలు అనగా భూమి, అగ్ని, నీరు, వాయువు, తేజస్సులను పంచీకరణ పద్ధతిలో కలిపి భౌతిక ప్రపంచంగా సృజించి ఆధారభూతంగా ఉంటుంది. ఈ శక్తి యొక్క ప్రకోపం సన్నగిల్లితే చలనము, పెరుగుదల లేక సృష్టి జడమైపోతుంది, అంటే గట్టిపడిపోతుంది, ఐస్లాగా నీళ్లు గట్టిపడిపోయినట్టు. సృష్టి స్థితి లయాలు ఈ శక్తి ఆధారంతోనే జరుగుతున్నాయి. పూర్వకాలంలో పురాణకారులు ఇట్టి దైవశక్తికి రూపకల్పన చేసి దేవతామూర్తులుగా తీర్చిదిద్దారు. అనేక బాహువులు, శిరస్సులు, ఆయుధాలు ధరింపజేసి కాళీ, దుర్గా, పార్వతి, రాజేశ్వరి, గాయత్రి ఇంకా అనేక పేర్లతో నామకరణాలు చేసి ఆరాధ్య దైవములుగా రూపొందించారు. అట్టి దేవతామూర్తులకు భయపడి కోరికలతో మానవుడు వాటికి బలులు, కుంకుమ పూజలు సమర్పిస్తుంటాడు. ఎందుకంటే అతి అనంత దైవశక్తి, అనంత శక్తి తనలోనే నిబిడీకృతమై ఉన్నదనే అనుభవం అతనికి లేదు. ఇప్పుడు మనం అందరం ఉన్నాం, మనం ఏం చేస్తున్నాం? వేరే మనం పుట్టేటప్పటికే ఈ రకరకాల గుళ్ళు గోపురాలు నడుస్తున్నాయి. వాటిని ఆదిశక్తిగాను లేదా శక్తి స్వరూపంగాను, ఇలా గ్రామ దేవతలు ఉన్నారు కొత్తగాను చిన్న చిన్న వాళ్ళు, వాళ్ళని కూడా శక్తి అనుకుంటున్నాం. నిజానికి శక్తి మనలోనే ఉందమ్మా, బయట ఎక్కడా లేదు. ఇప్పుడు ఫ్యాన్ తిరుగుతున్నా, ఇప్పుడు చెయ్యి కదిలినా, నా నోరు కదులుతున్నా, అందరికీ కూడా ఈ శక్తి యొక్క సహాయం ద్వారానే జరుగుతున్నది. అతనిలోని శక్తి సంస్కారాలతో చుట్టబడి మరుగై ఉన్నది. సంస్కార మిళితమైన ఉపాధి తాదాత్మ్యతతో, ఈ సంస్కారాలకు సంబంధించినటువంటి తాదాత్మ్యం అంటే కలిసిపోయింది అన్నమాట. అటాచ్ పాలలో నీళ్ళ కలిసిపోయింది, సంస్కారాలు కలిసిపోయి నేను రెండు కాళ్ళు రెండు చేతులు శిరస్సు గల మానవుడినని, సుఖదుఖాలు జనన మరణాలు పొందుతుంటునని భావిస్తుంటాడు.
తీరా చెబితే నేను చెప్పిన గుర్తింపు లేదు. ఈ ఓం బిందునకు మూడు పరిమిత లక్షణాలు ఉన్నాయి. అవి భౌతికము, సూక్ష్మము, మానసికము. ఈ మూడు స్థితులు అనంతమైన ఆదిశక్తి అట్టి పరిమితమైన ఓం బిందువు ద్వారా ప్రసరించే ఈ సృష్టి అంతా కూడా పరాత్పర పరబ్రహ్మ స్థితి నుండి ఓం బిందువు ద్వారా సృష్టి వచ్చేసింది. ఈ సృష్టికి ఆ ఓంకి ఏమున్నాయి? మూడు లక్షణాలు ఉన్నాయి. భౌతికము, సూక్ష్మము, మానసికము, వేకువ, స్వప్నము, సుషుప్తి. ఇలాగ మూడు రకాలు చాలా ఉన్నాయి. అవి ఇప్పుడు చెప్పను. ఈ మూడు లక్షణాలు ప్రతి వాళ్ళు కూడా కలిగి ఉన్నాం మనం. అతి పరిమితమైన ఓం బిందువు ద్వారా ప్రసరించే ప్రాణశక్తిగా వ్యవహరించబడుతున్నది. సర్వత్రా వ్యాప్తమైన ప్రాణవాయువు నందు అట్టి ప్రాణశక్తి ఇమిడి ఉన్నది. సర్వజీవులు జీవించడానికి, కదలడానికి, మాట్లాడడానికి, వినడానికి, చూడడానికి ఆధారభూతమై ఉన్నది. ప్రాథమిక దశలో ఆహార పదార్థాల వలన జీవిస్తున్నానని భావిస్తున్నాడు మానవుడు. వీటికంటే ప్రాముఖ్యత కలిగిన ప్రాణశక్తి యొక్క విలువను, అవసరాన్ని గుర్తించలేని స్థితిలో ఉంటున్నాడు. ఎందుకంటే నిరంతరం తాను ప్రాణవాయువును స్వీకరిస్తున్నాననే ఎరుక అతనికి ఉండదు. అతి సహజంగా జరిగే ఉచ్ఛ్వాస నిశ్వాసాల మార్గానికి ఏదైనా ఆటంకం కలిగినప్పుడు ఆ ప్రాణవాయువు యొక్క విలువను గుర్తిస్తాడు. ఇప్పుడు ఉదాహరణకి ముక్కు పట్టేసింది. ముక్కు పట్టేస్తే కొంతమంది ఏం చేస్తారు, నోటితో పీలుస్తారు గాలి. ఏదైనా మొత్తం గాలి వెళ్ళాలంటే చచ్చిపోతాడు. ప్రాణశక్తి ఈ ఉచ్ఛ్వాస నిశ్వాస, మనం శ్వాస పీల్చుకుంటున్నాం కదా, వదులుతున్నాం. దానికి సంబంధించి ఎప్పుడైనా డిస్టర్బ్ జరిగితే అప్పుడు గుర్తించాడు. ప్రాణ ఈ కరోనా వచ్చినప్పుడు గుర్తించారు దీని విలువేంటో. అదే కదా మొత్తం గుర్తిస్తాడు. మానవుడు తీసుకుంటున్న ప్రాణవాయువు ఊపిరితిత్తుల ద్వారా హృదయాన్ని చేరుతుంది. అక్కడ ప్రాణవాయువు నుండి ప్రాణశక్తి విడివడి శరీరం అంతా వ్యాపించి మానవుణ్ణి చైతన్యవంతునిగా చేస్తుంది. భౌతిక, సూక్ష్మ, మానసిక శరీరాలను కలిపి ఉంచేది ఈ ప్రాణశక్తియే. సాధకుడు దీన్ని ఎరుకతో గుర్తించి మూడు శరీరాల నుండి విడివడి ఊర్ధ్వంగా పయనించి గమ్యాన్ని చేరతాడు. మానవుడు సంకల్ప వికల్పాల ద్వారా, అంటే మాటలు చేతల ద్వారా తనలో ఉన్న శక్తిని నిరంతరం ఖర్చు చేస్తూ ఉంటాడు. అనంతంగా వ్యాపించి ఉన్న ఈ దివ్యశక్తి చీమ యొక్క గమనంలో కూడా వ్యక్తమవుతూ ఉంటుంది. శాస్త్రజ్ఞుడు అనంత శక్తిని ఆలోచన రూపంలో ప్రవహింపజేసి సృష్టినే నాశనం చేసే మారణాయుధాలుగా సృష్టిస్తున్నాడు. మరి ఒక వ్యక్తి ఆలోచన ద్వారా ఆ శక్తిని భౌతిక పదార్థంలోకి చొప్పించి ఉన్నత మండలాలకు ఎగబాకుతున్నాడు. ఇంకొక వ్యక్తి ఆ శక్తిని యంత్రాల ద్వారా పరిశ్రమలకు పునాది వేసి దేశ సౌభాగ్యాన్ని చేకూరుస్తున్నాడు. అట్టి శక్తినే కూలివాడు శారీరకంగా వినియోగించి తన కార్యక్రమాన్ని ముగించుకుంటున్నాడు. వీరందరిలోనూ పనిచేసేది ఒకే శక్తి అయినా సంస్కార మిళితమైన ఉపాధి తాదాత్మ్యతతో ఆ శక్తి యొక్క ప్రదర్శన ఔన్నత్యం వ్యక్తమవుతూ ఉంటుంది. ప్రాణశక్తి అనేది మానవులో ఒకే చోట కేంద్రీకరింపబడి ఉండలేదు. అది అణువణువున ఇమిడి ఉన్నది. జీవాత్మ తన గత జన్మ సంస్కారముల అనుభవం పూర్తి కాగానే ప్రాణశక్తి పొంచి రెడీగా ఉంటుంది. పుట్టిన వాళ్ళకి మనం పుడతాం కదా, పుట్టిన వెంటనే రెడీగా ఉంటుంది కాసుకుని. ఎన్ని సంవత్సరాలు, ఎన్ని మాసాలు, ఎన్ని వారాలు, ఎన్ని నెలలు, ఎన్ని రోజులు, ఎన్ని గంటలు, ఎన్ని నిమిషాలు, ఎన్ని సెకండ్లో ఫిక్స్ అయిపోయిన తర్వాత మనం భూమి మీదకి వచ్చాం. ఆ తర్వాత ఠక్మని వెళ్ళి వచ్చేస్తే అది బాడీ డ్రాప్ అయిపోతుంది. ప్రాణశక్తి పొంచి ఉండి భౌతిక శరీరాన్ని విసర్జిస్తుంది. దీన్నే ప్రాణం పోయింది అంటారు. ప్రాణం పోయి ప్రాణం ప్రస్తుత జన్మ సంస్కారానుగుణ్యంగా మరి యొక్క శరీరం ధరిస్తుంది. ఈ జన్మలో ఉన్నటువంటి సంస్కారాలు ఏమైనా బ్యాలెన్స్ ఉంటే అది ఏం చేద్ది, ఖర్చు పెట్టుకోవడానికి శరీరం కావాలి. శరీరం లేకుండా ఖర్చు పెట్టడానికి లేదు. ఇదంతా కూడా సంస్కారాలు, గత సంచిత కర్మలు ప్రారంధంగా అనుభవించడం కోసమే ఆ కర్మలే ఎవరెవరికి మనందరికి శరీరంలో వచ్చాయంటే మనకు ప్రతి వాళ్ళకి గత జన్మ తాలూకు సంచిత కర్మలు అవి తెచ్చుకున్నాయి శరీరాన్ని. ఆటోమేటిక్గా అది జనరేట్ అయిపోతుంది. మళ్ళీ మరి ఒక శరీరం ధరిస్తుంది. స్త్రీ ప్రసవ సమయంలో ఆమెలోని పరాశక్తి ఆధారంగానే శిశువు బహిర్గతం అవడం జరుగుతుంది. చాలామంది ప్రసవ సమయంలో అమితమైన బాధకు, ఆపరేషన్లకు గురయ్యట సంస్కారమిళితమైన ఆ శక్తి యొక్క ప్రకోపం తక్కువ స్థాయిలో ప్రసరింపబడుటయే ప్రాణశక్తి కుంటుపడుట మూలంగానే శరీరం అనారోగ్యమునకు మూలము. చైతన్యముపై ముద్రితమైన సంస్కారములు ప్రాణశక్తి యొక్క సహాయంతో బహిర్గతపరచబడుతున్నాయి. అట్టి సంస్కారాలు ప్రభావానికి లోనైన మానవుడు సుఖదుఖాలకు లోనవుతున్నాడు. బహిర్ముఖంగా పనిచేసే ప్రాణశక్తిని వెనుకకు మరల్చి స్వస్వరూప జ్ఞానాన్ని పొందడానికి ప్రయత్నించినప్పుడే సాధకుడు గమ్యాన్ని చేరగలడు. మొదటిలో సాధకుడు అనులోమ విలోమ ప్రాణాయామం ద్వారా, మీకు కొంతమందికి తెలిసే ఉంటుంది ధ్యానం చేసేవాళ్ళకి ప్రాణాయామం అంటే తన హృదయమందలి సుషుమ్న నాడి తెరవడం ద్వారా ప్రయత్నిస్తాడు. సుషుమ్న ద్వారం ద్వారా ప్రాణశక్తి ఊర్ధ్వంగా ప్రసరింపజేయుటయే ఎరుకతో మార్గంలో పయనించడం అవుతుంది. మొట్టమొదటిగా సద్గురు తన అనుగ్రహంతో సాధకునిలో సుషుమ్న ద్వారం తెరిచి సహాయపడతాడు. సద్గురువు తప్ప ఎవరు పడితే వాళ్ళు సుషుమ్న ద్వారం తెరిచే అవకాశం, కుండలిని శక్తిని దర్శింపజేసే అవకాశం ఎవరికి పడితే వాళ్ళకి లేదు. ఈ యోగులు తాంత్రికులు కుండలిని శక్తి అని పేరు పెట్టి రకరకాలుగా చెప్తుంటారు, కానీ అది మొత్తం నష్టపోయేదే. సహాయపడతాడు సద్గురువు ఒకడే సహాయపడతాడు. ఈ ప్రాణశక్తి యొక్క ఎరుక లేకనే యోగులు సాధకులు యుగ యుగాలుగా జడ సమాధిలో ఉండిపోయారు. ప్రాణశక్తి యొక్క ఎరుకతో సాధకుడు తన నిత్యకృత్యాలు నెరవేరుస్తూ ఎరుకతో మార్గంలో పురోగమిస్తాడు. మనకి ఏ బాధ్యతలు అప్పచెప్పాడో అది బీదరికం అవ్వచ్చు, ధనికరకం అవ్వచ్చు, అందంగా ఉండొచ్చు, అందం లేకపోవచ్చు, ఆరోగ్యంగా ఉండొచ్చు, ఆరోగ్యం లేకపోవచ్చు. ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా సరే దానికి అప్పచెప్పిన బాధ్యతలను కరెక్ట్గా చేయాలి. ఏ స్థాయిలో ఉంటే ఆ స్థాయి నుంచి. అంతే తప్ప వేలం మీదుగా ఆడెవడో కారు కొనుక్కున్నాడు, మనం కారు కొనుక్కో యాక్సిడెంట్ అవుతుంది. ఆడెవడో మేడ కట్టుకున్నాడు, మేడ కట్టుకుంటే అప్పులు అయిపోతాడు. ఒకటి కాదు, ఇలాంటి అంత జలసి ఎక్కువగా ఉంది ఇక్కడ బయట. జలసి ఉండకుండా మనకు దేవుడి ప్రాప్తం ఇచ్చాడు, జబ్బు చేసింది మనకి. ఇది ఒక రకమైన పోయిన జన్మలో ఆరోగ్యంగా ఉన్నాను, అప్పుడు ఎంజాయ్ చేశాను కదా, ఇది ఒక టైప్ ఆఫ్ టేస్ట్, దీన్ని అనుభవించాలి. ఇది ఒక అనుభవం, ఇది ఒక రకమైన అనుభవం, దీన్ని సంతోషంగా అనుభవించాలి. తిట్టుకోకుండా నాకే వచ్చిందా, దేశంలో ఉన్న వాళ్ళందరూ బాగున్నారు అని అనుకుంటారు ఎక్కువ మంది. అలా అనుకోకూడదు. పగల తర్వాత పగలు ఎలా ఉన్నావు, రాత్రిపూట కూడా చీకట్లో కూడా అలా ఉండాలి సంతోషంగానే. ఇందాక చెప్పాడు don't worry be happy. దానికి నేను నా సొంత మాటలు, నీ రాజ్యం పోయినా, నీ ఆస్తులు కొల్లగొట్టబడిపోయినా, నీ కుటుంబం చిన్నాభిన్నం అయిపోయినా, నువ్వు నుంచున్న భూమి కాళ్ళ కింద విడిపోయినా సరే నీ ముఖం మీద చిరునవ్వు చెప్పడానికి సింపుల్గా ఉంది, don't worry be happy. తీరా చూస్తే దీనికి ఇంత లోతు ఉంది. ఎటువంటి పరిస్థితి ఎదురుపడినా సరే ఓ ఇగిలించక్కర్లేదు, మామూలుగా ఉండాలి సంతోషంగా. సంతోషంగా ఉంటే face is the index of the mind. అవునా? మైండ్ తెలిసిపోద్ది. సైకాలజీ తెలిసిన వాడు, కొంత నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి సంతోషంగా ఉన్నావా లేదా, ఇప్పుడు ఎవడ కడుపు నొప్పి వస్తుంది, ఫేస్లో ఎక్కడ ఉంటుంది ఆ ఫీలింగ్ కనపడిపోద్ది. అలాగే సంతోషంగా ఉంటే సంతోషం ఫేస్లో కనపడుద్ది. అలాగా నెరవేరుతూ ఎరుకుతో ప్రతిదీ తనకు అప్పచెప్పిన బాధ్యతలు కరెక్ట్గా నెరవేర్చుకుంటూ ఎరుకతో మార్గంలో పురోగమిస్తాడు. సాధకుడు అనులోమ విలోమ ప్రాణాయామం ద్వారా అణువణువున ఇమిడి ఉన్న ప్రాణశక్తిని సుషుమ్న ద్వారా పురోగమింపజేసి భృకుటియందు కేంద్రీకరించి సూక్ష్మ స్థితి నుండి మానసిక స్థితికి అధిగమిస్తాడు. మెహర్ బాబా వారు వివరించిన మొదటి 4 చైతన్య భూమికలు సూక్ష్మస్థితికి సంబంధించినవి. నేను బలవంతుడను, తెలివిగలవాడను అనుకునే సాధకుడు శక్తి పరిధి సూక్ష్మ చైతన్యాన్ని పొందగానే భౌతిక చైతన్యం యొక్క పరిమితిని విలువను గ్రహిస్తాడు. భౌతికాన్ని విడిచిన సాధకుడు సూక్ష్మ చైతన్య అనుభవాన్ని పుంజుకుంటూ పయనిస్తాడు. నాలుగవ చైతన్య భూమిక అనంత శక్తికి సంబంధించినది గాన ఇచ్చట సాధకుడు శక్తి స్వరూపుడుగా ఉంటాడు. విశ్వామిత్రుడు మొదలైన వారు ఈ శక్తి పరిధి నుండియే సృష్టికి శ్రీకృష్ణుడు భారతయుద్ధం జరిపించిన, విశ్వామిత్రుడు త్రిశంకు స్వర్గం సృష్టించినా సరే ఫోర్త్ ప్లేన్ వరకు గుర్తుపెట్టుకోండి. ఫోర్త్ ప్లేన్ తర్వాత ఇంకా పని లేదు మనకి, శక్తి యొక్క అవసరం కూడా లేదు. సద్గురువులు ఉపయోగిస్తారు శక్తిని, అవతార సద్గురువు తప్ప ఎవరికి పడితే వాళ్ళకి శక్తి. ఇప్పుడు మీరు వంట చేస్తున్నారు, ఉప్పు ఎంత వేయాలి, కారం ఎంత వేయాలి అని తెలుసు కదా, ఎక్కువైతే ఏమవుతుంది? అదే మాదిరిగా శక్తిని వినియోగించే అధికారం అవతార సద్గురుకు తప్ప ఎవరికి పడితే వాళ్ళకి సృష్టిలో అధికారం లేదు తెలియబడుతుంది. ఈ నాలుగవ భూమికి యందల శక్తి భగవంతునికి సంబంధించినది. నేను టైం చూసుకుంటున్నా. తాంత్రికులు యోగులు ఉపయోగించే శక్తి మాత్రం కాదు. పర్యవ్యాప్తమైన, నేను అనిపించుకోనమ్మా, పర్యవ్యాప్తమైన శక్తిని ఇంకేం లేదు, అయిపోయింది. హస్తగతం చేసుకొని తిరిగి ఈ మాయలో మాయని ప్రదర్శించడం భగవద్ అనుభవాన్ని ఇవ్వడం కాదు. శక్తి ఎంత ప్రదర్శించినా అది నిజమైన ఆధ్యాత్మిక అందనిదే. ఈ భూమిక యందు ప్రవేశించిన వ్యక్తి శక్తిని విచ్చలవిడిగా, నాలుగో భూమిక మాట ఇది, శక్తిని విచ్చలవిడిగా ఖర్చు చేస్తే కింది స్థాయికి జారిపోవడమే అవకాశం ఉన్నది. శక్తి పరిధిని అధిగమించిన యథార్థమైన భగవదనం పొందవలసి ఉన్నది. అవతార పురుషులు సద్గురువులు దైవ ప్రణాళికను అనుసరించి ఈ శక్తి పరిధికి వచ్చి దాన్ని సద్వినియోగపరుస్తారు. ఆంతరిక ప్రయాణం ద్వారా ఐదో చైతన్య భూమికను చేరుతాడు. అంటే శక్తి పరిధి దాటి ఉన్నతంగా పురోగమించి శక్తి యొక్క లేమితనాన్ని గుర్తిస్తాడు. అంటే శక్తి యొక్క ఈ అసత్యాన్ని ఎరుకతో అనుభవిస్తాడు. శక్తి యొక్క లేమితనాన్ని గుర్తించిన సద్గురువే దాన్ని ఉపయోగించే అర్హత ఉంటుంది. కానీ పురోగమించే సాధకునకు ఈ భూమికల్లో ఉన్న వాళ్ళకి ఎవరికీ కూడా శక్తిని వినియోగించే అధికారం లేదు, అది ఉపయోగించే అధికారం ఉంటుంది. పురోగమించే సాధకునకు అట్టి అర్హత ఉండదు. బద్ధజీవుల్ని విడిపించడానికి భగవంతుడు ఒక్కడే సత్యమని నిరూపించడానికి అప్పుడప్పుడు ఆ దివ్యశక్తిని ప్రదర్శిస్తాడు సద్గురు. ఐదవ చైతన్య భూమిక నుండి సాధకుడు ప్రజ్ఞ ద్వారా ఊర్ధ్వంగా పయనించి గమ్యం చేరతాడు. ఎవరైనా ఈ శక్తిచే మహిమలు ప్రదర్శిస్తున్నారంటే దానివల్ల తనకు కానీ ఇతరులకు కానీ ఎట్టి ప్రయోజనం లేదనేది గుర్తించడం సాధకునికి అవసరం. ఆధ్యాత్మిక సహాయం అంటే జీవిత దృక్పథంలో మార్పు రావాలి, పరమాత్మ అనుభవానికి తీసుకొని వెళ్ళాలి. ఇదే గొప్ప మహిమ. అంచేత ఈ భూమికల్లో ఉన్న వాళ్ళందరూ కూడా చేతులు దురద వచ్చేస్తుంటాయి. ఏదో ఒకటి చూపించాలి బయట వాళ్ళకి. మనకు శక్తులు వచ్చేసాయి కదా, నీళ్ళలో నడిచి వెళ్తాడు, గాల్లో ఎగిరి వస్తాడు. ఇంకోడు ఏం చేస్తాడు, ఎండిపోయిన చెట్టుని బతికించేస్తాడు, లేకపోతే చచ్చిపోయిన మనిషిని బతికించేస్తాడు, చచ్చిపోయిన జంతువుని బతికించేస్తాడు. ఇది ఏమనుకుంటారు జనం తెలియక, ఆడు నష్టపోతున్నాడు, అప్పుడు దాకా పోగు చేసుకొచ్చిన ఆధ్యాత్మిక శక్తి ఏమో దుర్వినియోగం నష్టపోతున్నాడు, ఈ ఆడెమ్మటి పడిన వాళ్ళందరినీ నష్టపెట్టేస్తున్నాడు. ఇది జనానికి సరిగ్గా తెలియదు. తెలియక అది ఎలా జరుగుతుంటుంది. అందరూ స్కూల్లో ఫస్ట్ క్లాస్ ఎలాగ వచ్చేస్తారు, అందరూ స్కూల్లో జాయిన్ చేసిన వెంటనే డిగ్రీకి ఎలాగ వెళ్ళిపోతారు, 1 నుంచి 2 3 4 5 6 ఇలాగా రావాలి. కాబట్టి ఈ శక్తి ఎవరో కాదు, అమ్మగారు. మనకి అదృష్టం ఏంటంటే మనకు అమ్మగారి రూపంలో ఆదిశక్తిని పూజ చేసుకున్నాం, దర్శించుకున్నాం, స్పర్శించుకున్నాం. ఇలాంటి అవకాశం మనకి అందరికీ ఈ జన్మలో మనం పొందాం అందరం కూడా. కాబట్టి మనమంతా ఎంత అదృష్టవంతులం. శక్తి గురించి ఇంకా క్షుణ్ణంగా తెలిసి చదువుకోగలిగిన వాళ్ళు చదువుకోండి, తెలుసుకుని నిరంతరం బాబా మెహర్ బాబాని, అమ్మగారిని గురుదేవులు ముగ్గురు కాదమ్మా, మెహర్ బాబా అమ్మగారు ముగ్గురు, గురుదేవులు ముగ్గురు. నేను గురుదేవుని అడిగాను, మీరు ముగ్గురు కలిసి ఒకటే కదా? అవునండి బాబు ఒకటే అండి, సత్యం అండి అన్నారు గురుదేవులు. అంచేత బాబా గారికి వెనక జడ ఉంటుంది, శక్తి చైతన్యం ఆయనే. ఇక్కడ శక్తి చైతన్యం మనకు కనిపించడం కోసం మనకు కొంతమంది మెహర్ బాబాని తక్కువ మంది ఉన్నారు ఇక్కడ చూసిన వాళ్ళు. మరి మన ఆ ఫీలింగ్ లేదు, మెహర్ బాబాని చూడలేదు భౌతికంగా అనే ఫీలింగు నాకైతే లేదు. గురుదేవులు మెహర్ బాబా రూపంలో నాకు చాలాసార్లు దర్శనం ఇచ్చారు. మరి నాకు ఇచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసుకుందామని అనుకుంటున్నాను. నేను విశ్రమిస్తున్నాను. అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్ బాబా కీ జై, అవతార్ మెహర్. సతీష్ ఎక్కడున్నా రాము ఒకసారి. సతీష్.
సతీష్ ఇంకా టైం.